సంతృప్తిగా జీవితాన్ని గడపాలి. ఆపద వస్తే భగవంతుడిని ప్రార్థించాలి. ఆ సంతృప్తి నాకు సంపద వస్తున్న కొద్దీ నాకున్న సంతృప్తి ఏమిటంటే తినుటకునున్న చాలు, మనం తినడానికి ఉంది చాలు. అతి దింగనినంతనే తలుపు తీసి రమ్మనుటకునున్న చాలు. ఎవరన్నా తినేటప్పుడు అతిథి ఇంటికి వస్తే భోజనం పెట్టకుండా పంపకూడదు, మన సంప్రదాయం. అందుకని ఎవరన్నా వస్తే పెట్టడానికి ఉండాలి కదా, మనమే తింటే ఎలాగండి? అందుకని కాస్త ఆ మాత్రం ఉండాలి. ఆ పైన తగనాలును బిడ్డలు ఒక్క చోట కూర్చునుటకునున్న చాలు. ఎంత పేదవాడైనా సరే కష్టపడి తన జీవితం ముగిసేలోగా సొంత ఇల్లు కట్టుకోవాలండి. అది మనిషికి చాలా అవసరం. గూడు గుడిసో మిద్దో మేడో ఏదైనా పర్వాలేదు, సొంత ఇల్లు కట్టుకుని భార్యను అందులో కూర్చోబెట్టి మహారాణిగా పట్టాభిషేకం చెయ్యాలి. అది మగవాడి బాధ్యత. సొంత ఇల్లు లేదు అంటే మగవాడు అసమర్థుడు అనర్థం. అది గూడైనా పర్వాలా, గుడిసైనా పర్వాలా, మేడైనా పర్వాలా, మిద్దైనా పర్వాలా, నీ ఇల్లు నీకు ఉండాలి. ఎందుకంటే మనం భరించగలం, మగాళ్ళు భరించగలం ఈ ఇబ్బందిని, ఆడాళ్ళు భరించలేరండి. వాళ్ళకి చాలా నా ఇల్లు లేదు, నా ఇల్లు లేదు, ఊడిస్తే గొడవ, ఊడకపోతే గొడవ, కుళాయి తిప్పితే గొడవ, తిప్పకపోతే గొడవ, లైట్ వేస్తే గొడవ, వేయకపోతే గొడవ, చచ్చిపోతున్నాం ఇక్కడ, ఈయనేమో అన్నిటికీ ఖర్చు పెడతాడు, ఇల్లు కొండవు అని చాలా మంది ఆడవాళ్ళు దుఃఖపడతారు. నా ఇల్లు అనగానే అప్పుడు ఆ ఇల్లాలకి సంతోషం ఎలా ఉంటుందని, ఇది ఇల్లు, నేను ఇల్లాలు. ఎందుకంటే మన సంస్కృతంలో సంప్రదాయంలో చెప్తారు, గృహిణి గృహముచ్యతే. ఇల్లాలు అంటే ఇల్లే, ఆవిడే ఇల్లు. ఆవిడకి ఇల్లు లేకపోతే ఎలాగా? సొంత ఇల్లు ఉండి తీరాలి. చిన్నదైనా పర్వాలా, రెండు గదులే ఉన్నా పర్వాలా, ఒక గదే ఉన్నా పర్వాలా, అది గుడిసైనా పర్వాలా, తాటాకు గుడిసైనా పర్వాలా, మన స్థలంలో మన ఇల్లు మనకు ఉండాలి. అద్దె ఇంట్లో ఉన్నాం అనుకోండి, పేదరికం ముట్టేసింది అనుకోండి, తినడానికి లేకపోతే బయటికి వెళ్ళిపోమంటాడు, అద్దె కట్టలేదని. అప్పుడు రోడ్డు మీద కూర్చోవాలి. మన పేదరికం బయటపడింది. అదే ఇంట్లో ఉన్నాం అనుకోండి, సొంత ఇంట్లో ఉన్నాం అనుకోండి, మన పేదరికం బయటపడదు. ఎందుకంటే మనం ఏం తినకుండా నీళ్లు తాగినా సరే ఎవరన్నా రాగానే ఏమండి భోజనం చేశారంటే బో ఇప్పుడే చేశానొచ్చు, వాడు చూడలేదు. అదే అద్దెంట్లో ఉంటే చూసేశారు అందరూ. అద్దె కట్టలో పోయిన వాడు అన్నం ఎలా తింటాడండి? గట్టిగా పరమాన్నం వండుకున్నాం అనుకో, అద్దెవాడు వచ్చేస్తాడు, నువ్వు పరమాన్నం వండుకుని తింటున్నావు, నా అద్దె కట్టమే అంటాడు. సొంత ఇంట్లో ఉన్నాం అనుకోండి, ఏమీ లేకపోయినా సరే, పేదరికంలో ఉన్నా సరే ఏం పర్వాలేదండి, నా ఇంట్లో నేనున్నానని చెప్పి ఏదో చెప్పేసి ఎవరిని ఇవాళ మీరు భోజనం చేసినట్టుగా లేదంటే శివరాత్రి అని నేను చెప్పచ్చు. అది కూడా లేదనుకోండి, ఈ శివరాత్రి రోజు రాదు కదా, మా శివరాత్రి అని చెప్పొచ్చు, నెలకోసారి వస్తుంది కృష్ణపక్ష చతుర్దశి.
అది కూడా లేదనుకోండి, ఇవాళ సోమవారం అండి అనొచ్చు. లేదనుకోండి ఆదివారం అండి సూర్యుడికి ఇష్టం, సోమవారం సూర్యుడికి ఇష్టం, శివుడికి ఇష్టం, మంగళవారం ఆంజనేయ స్వామికి ఇష్టం, బుధవారం అయ్యప్ప స్వామికి ఇచ్చారు, ఖాళీగా ఉంటుందని ఈ మధ్య ఆయనకి ఇచ్చారు, ఖాళీగా ఉంది ఇది వరకు, ఇప్పుడు ఆయనకి ఇచ్చారు, గొడవ లేదు. బుధవారం అయ్యప్ప స్వామికి ఇష్టం, గురువారం బాబా గారికి ఇష్టం, లక్ష్మీదేవి కూడా లక్ష్మీవారం అసలు, శుక్రవారం మంగళగౌరీదేవికి ఇష్టం, శనివారం వెంకటేశ్వర స్వామికి ఇష్టం. మొత్తం వారం రోజులు సరిపోయినా ఇంక దేవుళ్ళు వచ్చిన వారాలు లేవు ఇక్కడ. కొత్తగా దేవుళ్ళు వస్తే వారాలు లేవు, మనం చదువుకోవాల్సిందే. అదే హిందూ ధర్మంలో బాహుళ్యం. అందుకని సొంత ఇల్లు ఉండి తీరాలి ఖచ్చితంగా. ఎందుకంటే సొంత ఇల్లు ఉంటే మనం ఏదో చెప్పేస్తాం బాగుంది. అందుకే తెలుగులో సామెత అండి, ఆ సామెత తెలుసుంటే అందరూ సుఖంగా బతకచ్చు. ఉంటే ఉగాది, లేకుంటే శివరాత్రి అన్నారు. ఎంత గొప్ప మాట. ఉందంటే ఉంటే ఉగాది అంటే ఉగాది నాడు ఏం చేస్తాం మనం? పచ్చడి తింటాం. గమనించండి, ఉగాది నాడు పచ్చళ్ళు ఏముంటాయి? తీపి, కారం, ఉప్పు, పులుపు, చేదు, వగరు. 6 రుచులు ఉన్నాయంటే అర్థం ఏంటంటే ఆలోచించండి. ఉగాది నాడు ఈ పచ్చడి తినాలి, ఉగాది నాడు ఈ పచ్చడి ఏమైనా సెంటిమెంటా? లేదా తినకపోతే దేవతలు ఏమైనా చెప్పిస్తారా? పైగా ఉగాది పచ్చడి మీరు గమనించండి, దాన్ని పచ్చడిని ఎందుకంటారో నాకు తెలియదు. అన్నంలో కలుపుకోరని ఎవడో, అన్నంలో కలుపుకోకుండా పచ్చడి ఏంటండి? అదే మాట. గోంగూర పచ్చడి కలుపుకోవా, చింతకాయ పచ్చడి కలుపుకోవా, వంకాయ పచ్చడి కలుపుకోవా? మరి ఉగాది పచ్చడి ఎవడో కలుపుకోడే, కలుపుకుంటే విచిత్రంగా చూస్తారు, అది కలుపుకుంటున్నావు. మరి కలుపుకోనప్పుడు పచ్చడి ఎలా అయింది? అదే ఆలోచించాలి. పరిశోధన అంటే అదే. అక్కడ సంస్కృతి బయటపడుతుంది. కలుపుకుందామా అంటే పచ్చడి కాదు, పచ్చడి అంటారు, కలుపుకోవడానికి వీలు లేదు. పోనీ ప్రసాదం అంటే కళ్ళకద్దుకుని తినడానికి వీలు. ఉగాది నాడు ఎవడో కళ్ళకద్దుకోడు, మామూలుగా తింటాడు. ఎందుకంటే ఉగాదికి దేవుడు లేడు. ఏ దేవుడు గుళ్ళోకైనా మీరు వెళ్ళొచ్చు. ఉగాదికి ప్రత్యేకంగా దేవుడు లేడు. శ్రీరామనవమికి దేవుడు వేరే, శివరాత్రికి దేవుడు వేరే, కృష్ణాష్టమికి దేవుడు వేరే, రథసప్తమికి దేవుడు వేరే. ఉగాదికి దేవుడు లేడండి, కాలమే దేవుడు. దేవుడే లేని పండుగ ప్రసాదం కాదు, పచ్చడి కాదు, అదేమిటో తెలియదా? ఖచ్చితంగా తింటావా? దీని ఉద్దేశం ఏమిటండి? ఆ 6 రుచులు తీపి, కారం, ఉప్పు, పులుపు, చేదు, వగరు నువ్వు రోజు తినే భోజనాల్లో ఉండేలా చూసుకో. ఆరోగ్యం బాగుండాలంటే షడ్రసోపేత భోజనం ఖచ్చితంగా తీపి తోటి ఉండాలి, కారం తోటి ఉండాలి, ఉప్పు తోటి ఉండాలి, పులుపు తోటి ఉండాలి, చేదు తోటి ఉండాలి, వగరు తోటి ఉండాలి. 6 రుచులు ఏదో దాంట్లో ఉండాలి. కాకరకాయ కూర అప్పుడప్పుడైనా తినాలి, లేకపోతే నాకు నచ్చదు చేదంటే కుదరదు. దానివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఒకసారి కాకరకాయ వేపుడు చేసుకుని తినాలి, ఓసారి కాకరకాయ బెల్లం వేసుకుని తినాలి, ఓసారి కాకరకాయ చేసి మధ్యలో శనగపిండి పెట్టాలి. నోరు ఊరుతోంది, ఇంక ప్రసంగం ఆపేయచ్చు. ఓసారి పులుసులో కాకరకాయ మొక్కలు వేసుకుని తినాలి, అందులో బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకోకుండా పులుసు ఏంటండి? బెల్లం వేసుకోకుండా పులుసు ఏమిటండి? శోభనం లేని సంసారం లాగా బెల్లం ఉండాలి పులుసు అంటారు ఖచ్చితంగా.
బెల్లం వేసుకోవాలి. నాకు నచ్చదనద్దు, బెల్లం ఉండాలి, పులుసులో బెల్లం ఉండాలి, ఏదో ఉప్పు పులుపు కుదరదు, బెల్లం ఉండాలి. ఎందుకంటే ఈ ఉప్పుకు విరుగుడు ఊరికే పెట్టలేదండి మన వాళ్ళు. ఈ షడ్రసోపేత భోజనం ప్రతిరోజు చేస్తే ఈవేళ మనం అనుకుంటున్న అనారోగ్యాలేవి రావు. ఈవేళ కొందరు తీపి తినరు, కొందరు కారం తినరు, కొందరు అసలు భార్యాభర్త ఒకళ్ళొకళ్ళు కాల్చుకు తినడం తప్పితే ఇంకేం తినరు. అన్ని రకాల తినాలి, భయపడకూడదు. అప్పుడే జీవితం బాగుంటుంది. నేను చెప్పినట్టుగా ఆసుగా పద్యాలు చెబుతాను, అందులో ఏమి ఇబ్బందులు, శుభ్రంగా తినాలి. ఏదో అవుతుంది ఏదో అవుతుంది, అయినంత వరకు గొడవ లేదు, అయ్యాక పోతాం గొడవ లేదు అని ఏదో ఒకటి అవుతుంది. ఏమి తినకుండా ఉంటే అయ్యేదంతా ముందే అవుతుంది. అందుకే ఉగాది నాడు మీకు షడ్రసోపేత భోజనం. షడ్రసం ఎందుకంటే ఈ రుచులు రోజు నువ్వు చేసే భోజనంలో ఉండేలా చూసుకో. ఇంకో సులభమైన ఉపాయం చెబుతున్నా, ఈ 6 రుచులు ఉండేది ఒక పదార్థం ఉందండి, అది రాత్రిపూట పెట్టుకుంటే చాలు. అదే చారు. చారులో 6 ఉంటాయి. తీపి ఉంటుంది, బెల్లం వేస్తారు, కారం ఉంటుంది, పచ్చిమిరపకాయ ముక్కేస్తారు, చేదు ఉంటుంది, ఇంగువ ఆవాలు వేస్తారు, వగరు ఉంటుంది ఖచ్చితంగా, జీలకర్ర వేస్తారు, ఉప్పు ఉంటుంది, ఉప్పు వేస్తారు, పులుపు ఉంటుంది, చింతపండు వేస్తారు. అందుకని రోజు చారు పెట్టుకుని రాత్రిపూట అన్నం తింటే 6 రుచులు తిన్నట్టే. ఏ పాషాణాలు తిన్నా అరిగిపోతాయి, చారుకు అంత శక్తి ఉంది. ఏ తినకూడని పదార్థాలు, అజీర్ణ పదార్థాలు, కఠిన పదార్థాలు ఏం తిన్నా సరే చారు మాత్రం తింటే తాకూడదు, మళ్ళీ తినాలి, అన్నంలో వేసుకుని తినాలి. ఊరికే తాకితే మళ్ళీ కడుపులో గొడగొడలాడుతుంది. అది కొద్దిగా అన్నం కలుపుకుని శుభ్రంగా మెత్తగా కలిపేసి అందులో చారు వేసేసి ఒక్క బొట్టు నెయ్యి వేసుకోవాలి. బ్రాహ్మణుడు కాబట్టి చెబుతున్నా, మిగిలిన వాళ్ళు చెప్పని విషయాలు మాకే తెలిసి రహస్యాలని. ఒక్క బొట్టు వేసుకోవాలి, మరి పోసేయకూడదు గరిటె ఇక్కడ. ఒక్క బొట్టే. ఊర్లో అయితే కన్నం పెట్టి పోసేయాలి, ఏం ఇబ్బంది పడకూడదు, శుభ్రంగా పోసేయాలి. దాన్ని ముంచకపోతే మన ముంచుతుంది. అది చారులో పోయకూడదు, ఒక్క బొట్టు వేయాలి. ఆ ఒక్క బొట్టు వేస్తే బ్రహ్మాండమైన రుచి వస్తుంది. వేడిగా ఉండాలి చారు, చల్లారకూడదు. ఆ శుభ్రంగా వేడి వేడి చారన్న రోజు రాత్రి తినండి. 6 నెలలు అయ్యాక చూడండి, మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళే పని ఉండదు. మన ఆరోగ్య రహస్యం అదే. ఇంత సులభమైన ఉపాయాలు ఉన్నాయంటే అందుకే చెప్పారు, ఉంటే ఉగాది, లేకుంటే శివరాత్రి. నీకు ఉంటే ఉగాది లాగా 6 రకాల రుచులు వేసుకుని శుభ్రంగా పిండి వంటలతో తిని ఉన్ననాడే ఉగాది. ఉగాది ప్రత్యేకం వచ్చేది ఏంటి? ప్రతిరోజు ఉగాదే. దాంట్లోనే ఆది ఉందిగా, అదంటే మొదలైందంతే. లేకుంటే శివరాత్రి. ఒకవేళ పొరపాటుని దారిద్ర్యం కారణంగా అన్నం కూడా తినలేని పరిస్థితి ఉంటే ఎవరన్నా అడిగితే మేము పేదవాళ్ళమండి, కూటికి లేని వాళ్ళం, ఈ దరిద్రపు మాట మాట్లాడక ఎవ్వరూ మాట్లాడరు. పూర్వం చదువురాని ఆడవాళ్ళు కూడా మేము దరిద్రులం, మేము పేదవాళ్ళం అని చెప్పేవాళ్ళు కాదు. మాదా కవళం తల్లి అని ఒకడు వచ్చాడు ఇంటికి. మాదా కవళం తల్లి అంటే ఆవిడ అంటే మా ఆయన ఎక్కడైనా కనబడ్డాడా అందుట. అదేంటి? అదంతే తెలివి. తెలుగు మీడియం తెలివి, ఇంగ్లీష్ మీడియం చెబితే ఉండదు.
మాదా కవడం తల్లి అంటే మా ఆయన ఎక్కడైనా కనపడ్డాడంటే ఆయన ఇదే డిపార్ట్మెంట్, అది విషయం బయటికి వెళ్ళాడు. మాదా కవడం అంటే బిచ్చగాడు కదా, బిచ్చగాడు వచ్చి మాదా కవడం తల్లి అంటే ఆ ఇల్లాలు అది బిచ్చగాడు భార్య. ఆ విషయం చెప్పడం ఇష్టం నాకు ఏమందంటే మా ఆయన ఎక్కడైనా కనపడ్డాడు ఆయన అంటే ఆయన అదే డిపార్ట్మెంట్. ఒక విద్యార్థి కనపడకపోతే ఇంకో విద్యార్థిని అడుగుతాం. ఓ ఉపాధ్యాయుడు ఎన్ఎస్ మాస్టర్ కనపడకపోతే పిఎస్ మాస్టర్ అడుగుతాం, తెలుగు మాస్టర్ అడగం. ఇద్దరు జంట కవులు, ఎన్ఎస్ పిఎస్, పెద్ద తెలుగు చిన్న తెలుగు లెక్క కదా అది. అందుకే బయాలజీ, బాటనీ, జువాలజీ ఇద్దరు లెక్చరర్, బాటనీ మాస్టర్ పక్కనే జువాలజీ అని కూర్చుంటాడు. ఈయన సిగరెట్ ఆయన సిగరెట్ కాల్చుకుంటాడు. లెక్కని కాంబినేషన్ జోడీగా ఉంటారు పక్కన ఇక్కడ. అందుకని అలాగ ఒక విద్యార్థి కనపడకపోతే ఇంకో విద్యార్థిని అడిగినట్టే, ఒక ఉపాధ్యాయుడు కనపడకపోతే ఇంకో ఉపాధ్యాయుడిని అడిగినట్టే, ఓ బెచ్చగాడు కనపడకపోతే ఇంకో బెచ్చగాడిని అడుగుతా నీకు ఎలా కనపడ్డాడని. అందుకని మా దాకా అవ్వడం తెలియదు కానీ మా ఆయన ఎక్కడ కనపడ్డాడు అని వాడికి అర్థమైపోయింది వాడి భాష. అయ్యి బాబు వీళ్ళ ఆయన ఇదే పని అనమాట, పొరపాట్లు వచ్చారు ఇక్కడికి అని. పోన్లే అమ్మా నేను చెప్తానమ్మా, జాగ్రత్తగా చేసుకో అమ్మా, కాపురం చెల్లెమ్మ ఎలా చేసుకుంటున్నావు అని చెప్పేసి నేను చెప్తానులే, పక్క వీధిలో ఉన్నాడేమో అన్నాడు. ఎందుకంటే ఈ వీధిలోనే ఉండగా వాడి ఇల్లు ఉంది కదా, అక్కడ ఎందుకు ఉంటాడు? దానివల్ల ఆ ఇల్లాలకి రెండు ప్రయోజనాలు. ఒకటి, వాడు వెళ్ళిపోయాడు. రెండు, మళ్ళీ ఎప్పుడూ రాడు. బిచ్చగాడు ఇంటికి బిచ్చగాడు వస్తాడా? ఎందుకంటే ఓ కలెక్టర్ గారు ఇంటి ముందు కలెక్టర్ని బోర్డు ఎడతాడు, ఓ సహస్రావధాని నా బోర్డు గారు సహస్రావధాని అని బోర్డు ఎడతాడు, ఓ డాక్టర్ గారు డాక్టర్ అని బోర్డు ఎడతాడు. కానీ బిచ్చగాడు బిచ్చగాడు అని బోర్డు పెట్టడుగా, బాగుండదు, పెట్టడు, మరి తెలియదు. అందుకని వస్తారు. రాకుండా ఉండాలంటే ఇదే ఉపాయం. అంటే ఆ ఇల్లాలు ఎంత తెలివైందో చూడండి. బిచ్చగాడు భార్య ఉండి కూడా నేను బిచ్చగాడు భార్యనని కానీ పేదరికం అని కానీ దరిద్రం అని కానీ మాట్లాడలేదండి. చాలా తెలివిగా మాట్లాడింది. మా ఆయన ఎక్కడైనా కనపడ్డా అంటే వాడికి విషయం అర్థమైపోయింది కదమ్మా. మన మాటల్లో ఆ తెలివితేటలు ఉండాలి. అందరి ముందు బోళా మనిషిలాగా ఏడవకూడదు, కూర్చుని అక్కడ గంభీరంగా ఉండాలి. అవసరమైన వాడికి మన కష్టం చెబుతాం. మన కష్టాలన్నీ కనకదుర్గాదేవికి చెప్పుకుందామండి, విజయ దుర్గాదేవికి. మానవులకు చెప్పుకునే కర్మ మనకేమిటండి అసలు? అమ్మవారికి చెప్పుకోవాలి, ఎంతమంది మానవులకు చెబుతామండి? అందుకని ఖచ్చితంగా సొంత ఇల్లు ఉండాలి. మన దారిద్ర్యం బయటపడకుండా ఉండాలంటే ఉగాదిలాగా, శివరాత్రిలాగా, కృష్ణాష్టమి లాగా ఆనందంగా గడపాలంటే సొంత ఇల్లు ఉండాలి ఖచ్చితంగా. అది ఇక ఆ తర్వాత జీవితం ఎలా ఉండాలి? ఆ తినుటకునున్న చాలు, అతిథింగనంతన తలుపు తీసి రమ్మనుటకునున్న చాలు, ఒత్తగ నాలుగు బిడ్డలు ఒక్క చోట కూర్చునుటకునున్న చాలు. ఆ పైన పెడచూపులు చూడక మంచి పేరుతో మనుటకునున్న చాలు. ఇది చాలా గమనించాల్సిన విషయం. తినడానికి తిండి ఉన్నాక, నలుగురికి పెట్టే ఓపిక ఉన్నాక, సొంత ఇల్లు ఉన్నాక ఇంకా వంకర వేషాలు వేయకూడదు. పెడచూపులు అంటే అది.
ఇలా అత్తమాను ఇంట్లో ఏం కూర్చుంటాం, ఒక క్లబ్ ఒకటి పెడదాం అని వీళ్ళిద్దరు కలిసి ఓ సంఘం పెడతారు ఇక్కడ పని లేక. ఇంక దాంట్లో ఏదో కార్యక్రమాలు అన్నాం, ఆడావుడన్నాం, ఆదివారం అన్నాం, సోమవారం అన్నాం, 10 మందిని చేరడం, ఈ ఇల్లాలు గొళ్ళు మండిది ఇంటి అని ఎప్పుడు ఇంట్లో ఉన్న మనిషిని ఏమన్నా అంటే ఆ సంఘం అంటాడు, ఆఫీస్ అంటాడు, రాజకీయం అంటాడు, ప్రోగ్రామ్ అంటాడు, వెళ్ళిపోతాడు. ఈవిడికి వంట ఎత్తిపోతుంది, అయిపోయింది. భార్యాభర్తల అనుబంధం దెబ్బతినిపోయింది. ఎందుకంటే కూర్చోకుండా నీకు సంఘం దేనికి, ఆఫీస్ దేనికి, కార్యకలాపాలు దేనికి, రిటైర్ అయిపోయాం కదా రామకృష్ణ అనుకోవచ్చు కదా, భాగవతం చదువుకోవచ్చు. లేదండి, మళ్ళీ కొత్తగా ప్రైవేట్ కాలేజీలో చేరిపోతాడు. ఇదో దరిద్రం అంటారు. అయిపోయింది, ఊరుకోరాదు, మళ్ళీ ప్రైవేట్ కాలేజీ దేనికి, ఎంతకాలం సంపాదిస్తాం? భగవంతుడు రిటైర్ చేశాడు, 60 ఏళ్ళు వచ్చే తీసేసారు, అయిపోయింది. ఈ ఇంట్లో కూర్చోవాలి. ఓ పక్క పెన్షన్ తీసుకుంటూ మళ్ళీ ప్రైవేట్ కాలేజీలోకి వెళ్ళిపోతే గుండెపోటు రాదా పాఠాలు చెప్పేసి. ఎంత ఒత్తిడి ఇది. ఇదే మనిషికి ఉండాల్సింది. పెడసూపులు చూడక ఇంకా నాకు ఆర్థికంగా ఇబ్బంది లేదు, నేను వేరే సంపాదించను, అలాగే నా భార్య తప్ప నా భర్త తప్ప నాకు వేరే ప్రపంచం లేదు, ఇంట్లో ఉంటాను హాయిగా, పిల్లల జాగ్రత్తలు చూసుకుంటాను హాయిగా అని ఉండగలిగితే మంచి పేరుతో మనుటకునున్న చాలు అభిమానములన్ విడనాడబోకుడి. స్వాభిమానాన్ని విడనాడకుండా హాయిగా బతకచ్చండి. ఇంతకంటే ఎక్కువ సంపాదించిన వాళ్ళు, రాజకీయాల్లో బ్రహ్మాండంగా రాణించిన వాళ్ళు, రాష్ట్రాలు పాలించిన వాళ్ళు, దేశాలు పాలించిన వాళ్ళు, ప్రపంచాధినేతలుగా పాలించిన వాళ్ళు ఏమైనా సుఖపడ్డారా? యోగ వాసిష్టంలో చెబుతున్నాడండి, పుమానద్య తేజస్వి మండలాన్యతి తిష్టతి సభస్మకూటతాం రాజన్ దివసైరతి తిష్టతి. ఎవడు నిన్నటి వరకు ఈ దేశం అంతా నాదే, ఈ రాష్ట్రం అంతా నాదే, ఈ రాజ్యం అంతా నాదే అని బ్రహ్మాండంగా నేనే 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 అన్నాడో వాడి గతి ఈవేళ చూడవయ్యా శ్మశానంలో బూడిదైపోయాడు అన్నాడు. <laughs> ఎంత మండలాలు పరిపాలించినా, ఎంత రాజ్యం పరిపాలించినా బూడిద అవ్వాల్సిందే కాదా? కనీసం పూర్తి కాలం ఉంటారని పూర్వకాలం రాజులైతే ఎన్నేళ్లు బతుకుంటే అన్నాళ్ళు రాజ్యం చేసేవారు. ఇప్పుడు రాజకీయ నాయకులకు ఆ యోగం కూడా లేదు. 5 ఏళ్లకి దిగిపోవలసిందే, తిరుగులేదు. ఆ 5 ఏళ్లు కూడా పూర్తిగా ఉంటామో లేదో తెలియదు. ఎవడైనా అవిశ్వాస తీర్మానం పెట్టాడంటే మన పని అయిపోయినట్టే. వాడిని పిలవడం, వీడిని పిలవడం, అక్కడి నుంచి హోటల్లో దాచడం, రిసార్ట్లో దాచడం, టీ పై కింద దాచడం, ఇదే దరిద్రం ఇంకా. ఎందుకంటే ఎక్కడ జారిపోతాం. ఇంత బెంగ మనకెవరికీ లేదు కదండి, మనకెందుకండి అవన్నీ పదవులు పనిలేక. అందులో చేరామంటే అన్ని బెంగే ఖచ్చితంగా. అందుకని నాకు ఎంతో దేశాన్ని గురించిన తపన ఉన్నప్పటికీ రాజకీయాల్లో చేరల. నేను చెప్పదలుచుకున్నవన్నీ ఇక్కడే చెబితే మీలో మార్పు వస్తే, ఓటు వెయ్యవలసిన వాళ్ళకి వేస్తే సమాజంలో మార్పు ఖచ్చితంగా వస్తుందండి. ఓటు వేసి తీరాలి, వెయ్యాలి అనుకున్న వాడికి వెయ్యాలి ఖచ్చితంగా. గెలిచేవాడికి వెయ్యడం కాదు, ఎవడు మంచివాడో వాడికి వెయ్యాలి, ఉన్నంతలో మంచివాడికి వెయ్యాలి. అందరూ పనికి మాలిన వాళ్ళే అంటే అవకాశం ఉంది, నోటాకి వేసి పారేయాలి. మన అభిప్రాయాన్ని స్పష్టంగా తెలియజేయాలి. అందుకే నేను కొన్ని వేల మంది నా ప్రసంగాలు వింటున్నారు, నాకు రాజకీయాలు దేనికి అనుకోను. ఎందుకంటే నేనే కనుక రాజకీయాల్లో చేరాను అనుకో, ఇంక ఇప్పుడు సునీల్ గారిని తీసుకుని నేను మొత్తం గూడూరు అంతా తిరగాలి ఓట్ల కోసం.
ఇంటింటికి వెళ్ళి బాబు నాకు ఓటేయండి, బాబు నాకు ఓటేయండి అంటే ఆయ్ అంటారంతే, వెళ్ళిపోతారు. అక్కడ దండం ఎవడు పెడతాడు? నేనే పెడుతుంటే మీకు మహారాజులా సరస్వతి పుత్రులా నాకు జీవితం గడిచిపోతుంటే నాకు దేనికండి పని లేక? నా తపస్సుతో, నా పద్యాలతో, నా మాటలతో దేశాన్ని మార్చగలననే నమ్మకం నాకుందమ్మా. 20 ఏళ్లుగా చేస్తున్నా, భగవంతుడు ఆయుర్దాయం ఇచ్చినంత వరకు ఆ ప్రయత్నం చేస్తా ఖచ్చితంగా. నాకు ఆ నమ్మకం ఉంది. ఎంతమంది మారినా మంచిదే, 10 మంది మారినా మంచిదే, ఒక్కడు మారినా మంచిది. వేదాంతం అంత పటిష్టమైనది. వేదాంతం అంటే ఏదో 70 ఏళ్ళు వచ్చాక, 80 ఏళ్ళు వచ్చాక గోడకి జారపడి కాలక్షేపానికి వినే వ్యవహారం కాదండి. ఆధ్యాత్మిక ఉపన్యాసాలంటే ఇంతవరకు మీరు ఎలా చూశారు? చాలా మంది మనం ఎవరైనా ఎలా చూసామంటే ఏదో కార్తీక మాసంలో కూర్చుని ఆ పురాణం వింటే పుణ్యం. ఏటి వింటావమ్మా, ఎంతకాలం వింటావు పురాణం? కార్తీక మాసం పురాణం వింటావా? అంతే. అందుకని వేదాంతం ఏమిటుందా పురాణంలో? ఏమొచ్చింది ఇక పురాణం వింటే? మాఘమాసం, మాఘం స్నానం, మాఘంలో స్నానం, కార్తీకంలో దీపం, ఇంతేనా? లేదా 10,000 దీపాలు పెట్టేద్దాం, 1,00,000 దీపాలు పెట్టేద్దాం, కోటి దీపాలు పెట్టేద్దాం, మొత్తం ఇంకా ఓవర్గా దీపాలు పెట్టే ఏదో ఒకటి అంటుకునే వరకు పెట్టి ఈ దీపాలు పెట్టేస్తే పుణ్యాలు వచ్చేస్తాయి. ఎన్ని దీపాలు పెట్టినా ఏమీ రావంటే అనుమానమేనా? ఎవరితోనైనా ఎక్కడైనా చర్చకి సిద్ధం. దీపాలు పెట్టడం వల్ల పాపాలు పోవు. నీ మనస్సులో జ్ఞాన దీపం పెట్టవలసింది ఖచ్చితంగా. నీ మనస్సులో జ్ఞానదీపం పెట్టవలసిందే. ఎందుకు అజ్ఞానంలో ఉంటారు అంటే సంస్కృతం రాక, విషయం తెలియక. ఇందాక మేము దీపారాధన చేస్తుంటే చదివిన శ్లోకం ఏమిటో తెలుసా? పురోహితులు ఎవరైనా అదే చదువుతారు ఖచ్చితంగా. సాధ్యం త్రివర్తి సంయుక్తం వన్హినా యోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్యతిమిరాపకం. దీపం ఎలా పెట్టాలో, ఎందుకు పెట్టాలో, అంతిమంగా దీపం ద్వారా దేన్ని సాధించాలో చెప్పాడు. ఇంత వెలుగు ఉన్న చోట ఈ దీపం దేనికండి? ఈ దీపం వల్ల ఏమైనా వెలుగు వచ్చిందా మీరు ఆలోచించండి. ఇన్ని దీపాలు ఉన్న చోట ఇది ఎందుకండి? సెంటిమెంట్ అయిపోయింది కదా. పూర్వం ఇవేవీ లేవు, అన్ని మట్టిళ్ళే ఉండేవి, పల్లెటూళ్ళలో ఉండేవారు. దీపం పెట్టకుండా ఏ పని చేయలేరు. అందుకని దీపం పెట్టాక పనులు చేసుకోవడం అలవాటైంది, అదొక సంప్రదాయంగా వచ్చింది. కాబట్టి ఏ పని చేసినా మనం దీపం పెడుతున్నాం, దాన్ని సంప్రదాయం అంటారు. సంప్రదాయానికి ఎప్పుడు అసలు అర్థాలు చెప్పుకోకపోతే సెంటిమెంట్ అయిపోతాయి. ఇంకా అక్కడి నుంచి ఏం చేస్తారు? హారతి తిప్పిన పళ్ళెంతో దీపం పెట్టచ్చా? అగ్గిపెట్టెతో దీపం పెట్టచ్చా? కొవ్వొత్తుతో దీపం వేలు అంటించుకుని వేలుతో పెట్టు దీపం తెలుస్తుంది. అసలు ఇదేం అజ్ఞానం అండి? దీంతో పెట్టచ్చా, దాంతో పెట్టచ్చా? అగ్గిపెట్టెతో దీపం పెట్టండమా, పాపం వస్తే గరికపాటి నరసింహారావుకి ఇచ్చేయండి. దయచేసి పిచ్చి నమ్మకాన్ని విడిచిపెట్టండి. అగ్గిపెట్టె పాపం ఏం కాదు. అగ్గిపెట్టె కనిపెట్టిన వాడు కూడా మనిషి, వాడు అమ్మవారికి సంతానమే. అగ్గిపెట్టె అపవిత్రం ఎలా అవుతుందండి? ఎవడో సిగరెట్లు కాలిస్తే అగ్గిపెట్టె అపవిత్రం అమ్మ, వాడు సిగరెట్ కాల్చిన తాను దీపం కూడా వెలిగిస్తాడు కదా, వాడు ఎప్పుడు అగ్గిపెట్టె అందుకే వాడతాడా? ఆ అగ్గిపెట్టే తీసుకోవాలా? ఇదే అజ్ఞానం అండి, ఇదే అజ్ఞానం.
దానికోసం ఓ పెద్ద కడ్డి, ఓ పెద్ద పుల్ల, ఓ పెద్ద హడావిడి, కొంపలు అంటుకుపోయా అగ్గి పెడితే పెడితే. అవే ప్రతిదానికి సెంటిమెంట్, ప్రతిదానికి సెంటిమెంట్. దానికోసం ఇక్కడ చేసే దీపారాధన కంటే ముందే 4 దీపాలు వెలిగించాం. ఈ దీపారాధన ఏమిటిది? మొత్తం సెంటిమెంట్ అయిపోయింది అంతే. అసలు ఇంత వెలుగులో దీపం ఎందుకండి? సాధ్యం నూనె వెయ్యి లేదా నెయ్యి వెయ్యి, ఎందుకంటే వెలగాలి కాబట్టి. త్రివర్తి సంయుక్తం చాలా మందికి సందేహం. ఏమండి రెండొత్తులు పెట్టాలండి, మూడొత్తులు పెట్టాలండి, నేను వితంతువునండి, రెండొత్తులండి, మూడొత్తు అంటే వితంతువు కొన్నొత్తులు, సతంతువు కొన్నొత్తులు, విడాకులకి 4 ఒత్తులు ఉంటాయా? మరి వితంతువుకు ఒత్తు తేడా ఉంటే విడాకులకి వేరే ఉండాలి కదా. ఎలా ఉంటుందండి? త్రివర్తి సంయుక్తం, 3 ఒత్తులు, 3 పోగులు కలిపి పేలితే ఒత్తు అవుతుంది. ఎందుకంటే దృఢంగా ఉండడానికి, అంతకంటే మహిమ మాయ ఏం లేదు అందులో. విసితనం విడిచిపెట్టాలి. 3 పోగులు కలిపితే పైగా అది ఇలా పేలుతారండి, గుండ్రంగా ఇలా పేలుతారు. ఎందుకంటే నీరు ఎప్పుడు పల్ల మెరుగు పల్లానికి ఎడుతుంది. నూనె అండి ఇలా ఒడిపెట్టి చేస్తే నూనె ఇలా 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 ఇలాగ వలయాకారంలో ప్రవహిస్తుంది. నూనె లక్షణం అది. నూనె జారుతుంది, నీరు జారడం వేరు, నూనె జారడం వేరు. అందుకని దీపం సక్రమంగా వెలగాలంటే 3 పోగులు ఒత్తు చేసి దాన్ని ఇలా తిప్పాలండి. అలా ఇలా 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 నలిపితే తిరుగుతుంది ఖచ్చితంగా. అప్పుడు మీరు నూనెలో పెడితే వెలుగు. త్రివర్తి సంయుక్తం. ఎందుకు 3 ఒత్తులు తెలుసా? ఒత్తులు లెక్క కాదమ్మా. మీరు పొరపాటుని 2 పెట్టినా 4 పెట్టినా ఏమీ కాదు, కంగారు పడకండి. 3 ఒత్తులు ఎందుకు అంటే, ఒత్తి అంటే గుణం. ఒకటి సత్వగుణం, 2 రజోగుణం, 3 తమో గుణం. ఈ త్రిగుణాలు నీలో ఉన్నాయా? బద్ధకం ఉంది, ఆలస్యం ఉంది, క్రౌర్యం ఉంది, హింస ఉంది, ఇది తమో గుణం. పోటీ పడ్డం ఉంది, రాజకీయాలు ఉన్నాయి, కక్షలు ఉన్నాయి, కార్పణ్యాలు ఉన్నాయి, అది రజోగుణం. శాంతగుణం సత్వగుణం. ఇప్పుడు మనం అంతా కూర్చుని ప్రవచనం వింటున్నాం, సాత్వ సత్వగుణం ఇది కూడా ఉంది. కానీ ఇందులోనే ఏమిటంటే, నేను ఎప్పుడు ప్రవచనం విన్నా సరే ముందే కూర్చుంటా, నాకు ముందు సీట్ అలా అట్టి పెడతారు. దీన్నే సాత్విక అహంకారం అంట. నువ్వు ముందు కూర్చున్నా వెనక కూర్చున్నా విన్నావా లేదా అని ముఖ్యం. ఈ సెంటిమెంట్లు ముఖ్యం కాదు ఇక్కడ. సాత్వికత అహంకారానికి దారి తీయకూడదు. మళ్ళీ కూడా నేను ఎప్పుడు ఈ గురువు గారి ప్రవచనాలే వింటా, ఇంకెవరివి వినను. ఆ రెండో మాట అక్కర్లేదండి. ఇంకెవరు విన్నా తప్పేం లేదు. ఒక్కడే చెప్పక్కర్లా, 10 మంది చెప్పొచ్చు, 10 మంది వినొచ్చు. ఏది మంచో మీరు నిర్ణయించుకోవాలి, మేము నిర్ణయించకూడదమ్మా ఖచ్చితంగా. ఇంకెవరు విన్నామని శపథం చేయక్కర్లేదు. ఆ మాటకు మేము ఎప్పుడు సంతోషించమండి. నా దగ్గర కూడా అంటారు చాలు, మేము మీవే వింటాం అని ఊరుకోరండి. మీవి వింటాం, ఆ మాట చాలు నాకు. మీవే అనక్కల్లా, పర్వాలేదు, 10 మంది వినొచ్చు. ఇంకెవరివి వినం అనక్కల్లా, మీరు ఎవరు విన్నా నాకు ఆనందమే. మొత్తం మీద దేశం బాగుపడడం కావాలి. నేను ఒక్కడిని చేయగలనా? నేను ఒక్కడిని చేయగలను అంటే ఓ సామవేదం షణ్ముఖ శర్మ గారు, ఓ చాగంటి కోటేశ్వరరావు గారు, ఓ మైలవరపు శ్రీనివాసరావు గారు, ఓ మల్లాప్రగడ శ్రీమన్నారాయణ మూర్తి, ఓ గరికపాటి నరసింహరావు, ఇంతమంది తలుచుకుంటే ప్రపంచం బాగుంటుందమ్మా. ఇంతమంది చల్లగా హాయిగా ప్రజలంతా బాగుండాలని చెప్పు.
నాకు నోటుకు వచ్చిన పేర్లు చెప్పాను, ఇంకా 10 మంది ఉన్నారు వినాలి. ఇంకా ఈ రంగంలో ఇంకా యువకులు రావాలి, యువతులు రావాలి, నేర్చుకుని రావాలి, అవసరం ఉంది. ఇన్ని వేల మంది ఈ మాటల కోసం ఉన్నారంటే ఎంత గొప్ప పని ఇది. ఎంతమంది రావాలి? ఇది ఒక విద్య, దీనికి ఆకట్టుకునే శక్తి ఉండాలి. ఊరికే పురాణం చదివేస్తే కుదరదు ఇక్కడ. అందుకని అదే ధోరణి సరిగ్గా ఇగో రజోగుణం సత్వగుణం, సత్వగుణం అహంకారం కాకూడదు, అలాగే చేదస్తం కూడా కాకూడదు. ప్రవచనాలు వినడం, దీపారాధన చేయడం, పూజ చేయడం అన్ని సత్వగుణమే. కానీ మనకి ఏది పట్టేస్తుందంటే గంట ముందు కొట్టాలా వెనక్కి కొట్టాలా, వినపడేలా కొట్టమ్మా, ఏదైనా ఒకటే. ఎడం చేత్తో కొట్టాలా కుడి చేత్తో, నెత్తి మీద ఎట్టు కొట్టుకో శని వదిలిపోతుంది. మా ఇంట్లో కొబ్బరికాయ 2 ముక్కలు అవ్వలేదు, 3 ముక్కలు అయింది, మా 36 ముక్కలు అవుతుంది, పచ్చడి చేసుకో. కొబ్బరికాయను బట్టి నీ జీవితం ఉండదు. అంత దరిద్రం కాదండి మన జీవితం. కొబ్బరికాయ పగలడం అనేది మన జీవితాన్ని నిర్ణయిస్తే మనం మనుషులమేనా అసలు? మనం అంత బానిసలం అండి, మనకేం తెలియదా? కొబ్బరికాయ 2 ముక్కలు 3 ముక్కలు బట్టి సంసారం ఉంటుందా అండి? అర్థం ఉందా దానికి ఏదైనా? మనకు అన్ని బుర్రకు పట్టేసే బాగా. కొబ్బరికాయ కొట్టాం, లోపల కుళ్ళిపోయింది అనుకోండి, ఏమిటో కొట్టగా చదవకపోతే విష్ణుమూర్తి కక్ష కట్టి గదెట్టి కొట్టేస్తాడా ఎందుకు చదవలేదని? అయితే ఆయన విష్ణు అవుతాడా? వీధిరవుడి అవుతాడు, వీధిరవుడి అవుతాడు. విష్ణువు ఎలా అవుతాడండి? ఒకరోజు చదవకపోతే పైగా కొందరు ఆ పుస్తకం పట్టుకుని మా చిన్నప్పటి నుంచి ఇదే పుస్తకం అని ఆ పుస్తకం ఇటు అట్ట ఊడిపోయి అటు అట్ట ఊడిపోయి 4-5 పేజీలు ఎగిరిపోయినా సరే మాకు అచ్చు వచ్చింది. అచ్చు రాలేదమ్మా, నీకు పిచ్చి వచ్చింది. అచ్చు రావడం ఏంటి? పుస్తకం అర్థం లేని మాట. పుస్తకం అచ్చు వస్తుందా? అది అట్ట కట్టేసిందా? నూనె మరకలు అయిపోయా? అదే పుస్తకం పట్టు కూర్చుంటావా జీవితం అంతా కనపడకపోయినా సరే? పైగా ఈ అచ్చు ఈ పుస్తకం కొన్న రోజునే మా మనవడు పుట్టాడు. మీ మనవడు పుట్టానికి కొడుకు కోళ్ళ కారణం అమ్మ, పుస్తకం కారణం కాదు.